శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీన ఆదివారం రోజున అత్యంత శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన శ్రావణ అమావాస్య. ఈ శ్రావణ అమావాస్య నుంచి జ్యోతిష శాస్త్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారికి గోచారంలో మారుతున్నటువంటి గ్రహస్థితుల కారణంగా ఈ రాశి వారికి 5 అతిపెద్ద సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి జరగబోతున్న ఆ 5 సంఘటనలు ఏమిటి, అదేవిధంగా జీవితంలో అభ్యున్నతిని పొందుకోవడానికి ఈ కుంభరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను మెండుగా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే పనులను పూర్తి చేస్తారు. కుంభరాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాల కోసం ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో చేస్తున్న పనులు సక్సెస్ను సాధిస్తారు. కుంభరాశి వారికి వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం చాలా ఇష్టం. ఒక మాటలో చెప్పాలంటే ఈ కుంభరాశి వారు అలంకార ప్రియులు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మరికొన్ని ఆదాయ మార్గాల ద్వారా కూడా ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఇక కుంభరాశి వారి గతంలో డబ్బులు లేక చేయలేకపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అయితే మీరు ధన సంపాదన పెరిగినప్పటికీ కూడా వృధాగా డబ్బు ఖర్చు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అనేది చాలా అవసరమని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కుంభరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. మీరు మానసిక ఆందోళనకు గురవుతారు. కాకపోతే మీ సహోద్యోగుల సహకారంతో కార్యాలయంలో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకునే వారికి అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అయితే ఈ సమయంలో వ్యాపారంలో పోటీతత్వాన్ని తట్టుకొని నిలబడితే గనక మీ వ్యాపారం 3 పూలు 6 కాయలుగా విరాజిల్లుతుంది.
ఇక కుంభరాశికి చెందిన కళాకారులకు cinema, TV, web series, media రంగంలో పనులు చేస్తున్న వారికి ఈ సమయంలో పని ఒత్తిడి అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి నిద్ర, భోజనం, మెడిటేషన్, వ్యాయామం చేసుకుంటే ఒత్తిడి నుంచి బయటపడతారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఈ ఆగస్టు 4వ తేదీన రాబోతున్న శ్రావణ అమావాస్య నుంచి వారి జీవితంలో జరగబోయే 5 సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, మీరు ఎంతో కాలంగా ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది ఏ విషయంలో అయినా సరే, విద్యా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే కుటుంబానికి సంబంధించింది ఏ విషయమైనా సరే, ఆ విషయంలో మీరు ఎటువంటి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే వ్యాపారంలో వ్యాపార వృద్ధి కావచ్చు, అంటే కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి కోరిక కావచ్చు. ఈ విధంగా మీరు కోరుకున్నది జరిగే సంఘటనలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన శుభవార్తను మీరు వినబోతున్నారు. ఇక రెండవ సంఘటన విషయం ఏమిటంటే, కుంభరాశి వారికి ఈ సమయంలో కొన్ని అవకాశాలు, మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుంభరాశి వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడడం మంచిదని సూచించబడుతుంది. మీ ముందు లేని వ్యక్తుల గురించి వేరొకరితో చెడుగా చెప్పడం వల్ల మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి మరొక సంఘటన విషయానికి వస్తే, ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా, నెలలుగా మంచి వివాహ సంబంధం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఎలాంటి జీవిత భాగస్వామి కావాలని కళ్ళు కంటున్నారో అటువంటి భాగస్వామి సంబంధం మీకు కుదురుతుంది. అయితే వివాహానికి మరికొంత సమయం పట్టినప్పటికీ కూడా మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. మీ వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి మరొక సంఘటన గురించి చూసుకుంటైతే, మీ యొక్క సన్నిహితులతో కానీ, స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, అలాగే బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశగా నడుస్తాయి. తిరిగి మీ మధ్య స్నేహం ఏర్పడుతుంది. గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయారు. ఈ సమయంలో మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. తిరిగి వారితో బంధాలు కొనసాగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇక కుంభరాశి వారికి ఈ శ్రావణ అమావాస్య తర్వాత ఐదవ సంఘటన ఏంటి అంటే, ఎవరైతే భార్యాభర్తలు విడిపోదామని అనుకుంటున్నారో వారు తిరిగి కలిసి వారి జీవితాన్ని తిరిగి కొనసాగించేందుకు ప్రయత్నాలు అనేవి సాగిస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో మీ వివాహ బంధం మరింతలా బలపడుతుంది. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు తిరిగి మీ సంబంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశం కనిపిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని ఒకరు గౌరవిస్తారు. దీనివల్ల మీ కుటుంబ సంబంధాలు కూడా బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి శ్రావణ అమావాస్య నుంచి ఊహించని అతిపెద్ద సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో ఉన్న ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయించండి. ఇలా చేయడానికి వీలు లేని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి వీలైనంత వరకు శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే నామాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల ఆర్థిక పరంగా మరింతగా మీరు బలపడతారు. మీరు జీవితంలో అభ్యున్నతిని సాధిస్తారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీన రాబోతున్నటువంటి శ్రావణ అమావాస్య నుండి కుంభరాశి వారికి జరగబోయే 5 పెద్ద సంఘటనలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.